Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ హెడ్లైన్స్. శ్రీరామ జయం, అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ నేడే. మధ్యాహ్నం 12:30కు అభిజిత్ లగ్నంలో ముహూర్తం. ముందుగా 56 రకాల భోగ్ ప్రసాదం నివేదన. 70 ఏళ్ల తర్వాత నూతన మందిరంలోకి రామ్ లల్లా. హనుమ సోదరులు లక్ష్మణ భరత శత్రుఘ్నులు కొత్త విగ్రహం ముందే పాత విగ్రహాల ప్రతిష్ఠ. తొలిగా మోదీకి రేపటి నుంచి ప్రజలకు దర్శనం. ఆధ్యాత్మిక శోభతో అయోధ్య నగరం కలకల. ఉదయం ఆలయ ప్రాంగణంలో సంగీత విభావరి. ఏపీ ఘటం కర్ణాటక వీణ నాదం, తమిళనాడు నుంచి నాదస్వరం, మృదంగ విద్వాంసులు. నేడు 10 లక్షల దివ్వెల వెలుగుల్లో అయోధ్య. ప్రస్తుతం భూతలం వరకే ఆలయం పూర్తి. మొదటి అంతస్తులో రామ్ దర్బార్, అందులో రాజారాం, సీత. ఏడాది చివరికల్లా మొత్తం పూర్తి. అయోధ్య రామసేతు వద్ద ప్రధాని సేతు బంధన తీర్థంలో ధ్యానం, సముద్ర స్నానం, శివుడికి పూజలు. కడలి ఒడ్డున ప్రాణామయం, కోదండ రామాలయంలో ధ్యానం, పవిత్ర జలాల కలశంతో ఢిల్లీకి. హైదరాబాద్కు టెస్లా, చైనా ఆటోమొబైల్ దిగ్గజం బీవైడీ కూడా. పెట్టుబడులపై ఈ రెండు సంస్థల ఆసక్తి, వాటితో నిరంతరం సంప్రదింపుల్లో ఉన్నాం. యూకేలోని తెలంగాణ వారికి హెల్ప్ లైన్. లండన్ సదస్సులో ముఖ్యమంత్రి రేవంత్, మూసీపై అద్భుత డిజైన్లు రూపొందించండి. దుబాయ్లో ప్లానర్లు, డిజైనర్లను కోరిన సీఎం. 70 సంస్థలతో అర్ధరాత్రి వరకు చర్చలు. ప్రవాసీలకు మార్చిలోగా అత్యుత్తమ పాలసీ. పెట్టుబడులు పెట్టండి. జెద్దాలో శ్రీధర్ బాబు, మేం తలుచుకుంటే బీఆర్ఎస్ 39 ముక్కలు, 100 రోజులు కాకుండానే విమర్శల. కేటీఆర్, హరీష్ ఆసుపత్రిలో చూపించుకోవాలి. బీఆర్ఎస్ను బరాబర్ బొంద పెడతాం. కోమటిరెడ్డి, హైదరాబాద్. ఆసరాకు అందలం, CM రేవంత్కు అండగా నిలిచిన నేతలకు పదవులు. సీఎం ప్రభుత్వ సలహాదారులుగా వేం నరేందర్ రెడ్డి, షబ్బీర్ అర్హారా, వేణుగోపాలరావు. ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవి. వేం నరేందర్ నియామకంపై ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. బీఆర్ఎస్ను ఖతం చేసే కుట్ర మొన్న బీజేపీ నేత బండి సంజయ్ అన్నారు. ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ కొత్త పలుకులో ఇదే చెప్పారు. మోదీకి రేవంత్కు భయపడం, బీఆర్ఎస్ను ఏమీ చేయలేరు. మేం మరో 8 స్థానాలు గెలిచి ఉంటే హంగు ఏర్పడేది. మల్కాజ్గిరి బీఆర్ఎస్ సన్నాహక సమావేశంలో కేటీఆర్. ఏపీలో అంతా మాఫియానే. మైనింగ్, ఇసుక, మద్యంలో దోచుకోవడం, దాచుకోవడమే. జగన్ పాలనలో రాష్ట్రం అధోగతి. 10 లక్షల రూపాయల కోట్లు అప్పులు. రాష్ట్రానికి 3 రాజధానులు కాదు, ఒక్కటైనా కట్టారా? ప్రత్యేక హోదాకు ఉద్యమించిన జగన్ బీజేపీకి తొత్తుగా మారారు. జగన్ సర్కార్పై చెల్లెలు షర్మిల ఫైర్. పీసీసీ చీఫ్గా బాధ్యతలు. తెలంగాణలో నియంతను గద్దె దించానని వ్యాఖ్య. షర్మిల సమక్షంలో కాంగ్రెస్లో చేరిన మంగళగిరి ఎమ్మెల్యే ఆళ్ల. వనవాస రామ, 14 ఏళ్లు సీతారామ లక్ష్మణుల అరణ్యవాసం. అయోధ్య నుంచి లంక దాకా ప్రస్థానం.
అయోధ్య నుంచి ప్రయాగ్ రాజ్ వరకు చిత్రకూటం మధ్యప్రదేశ్, పంచవటి నాసిక్, లేపాక్షి ఆంధ్రప్రదేశ్, కిష్కింద కర్ణాటక, అశోక వాటిక శ్రీలంక, తలై మన్నార్ శ్రీలంక. ఖాన్ మార్కెట్ లైబ్రరీలో అయోధ్య భూ రికార్డులు. ఆలయ రూపశిల్పి చంద్రకాంత్. అయోధ్య. రాముడి కోసం భీష్ముడి పోరాటం. రామ మందిరం సాకారంలో కురువృద్ధ న్యాయవాది పరాశరన్ పాత్ర కీలకం. 92 ఏళ్ల వయసులో కోర్టులో వాదనలు. సుప్రీంకోర్టును మెప్పించి హిందువులకు రామజన్మభూమిని ఇప్పించిన ప్రజ్ఞశాలి. 2 నుంచి 303 సీట్ల వరకు ఇంతింతై వటుడింతై అన్నట్లుగా బీజేపీ ప్రస్థానం. రామ జన్మభూమి ఉద్యమంతోనే పార్టీ ఎదుగుదల. కీలక పాత్ర పోషించిన అద్వానీ రథయాత్ర. వాజ్పేయి హయాంలో కోర్ అంశాలకు తగ్గిన ప్రాధాన్యం. మోదీ రాకతో తిరిగి హిందుత్వ విజృంభణ. 400కు పైగా సీట్లు లక్ష్యంగా వచ్చే ఎన్నికలకు కసరత్తు. ఇదిగో రామ మందిర ఉపగ్రహ చిత్రాలు అయోధ్య. గాజా మరణాలు 25,000 రాఫా. రష్యా ఆక్రమిత డోనెట్స్పై యుక్రెయిన్ దాడి. 25 మంది మృతి, 20 మంది గాయాలు కీవ్. అపరిచిత వాట్సాప్ కాల్స్తో జాగ్రత్త. కొత్తగా సెక్సార్షన్ నేరం జరుగుతోంది. కేంద్ర హోంశాఖ హెచ్చరిక న్యూఢిల్లీ. ఆఫ్ఘన్లో కూలింది భారత విమానం కాదు. పౌర విమానయాన శాఖ వెల్లడి న్యూఢిల్లీ. మల్దీవుల అధ్యక్షుని మొండి వైఖరికి ప్రాణం కోల్పోయిన బాలుడు. భారత్ ఇచ్చిన ఎయిర్ అంబులెన్స్ వినియోగానికి అనుమతి నిరాకరణ న్యూఢిల్లీ. కేంద్రంలో కాంగ్రెస్ ఉండుంటే నాలుగో రోజు కల్లా మణిపూర్ హింస చల్లారేది. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కల్యాబోర్. రామసేతు వద్ద ప్రధాని ధ్యానం. కోదండ రామాలయంలో ప్రత్యేక పూజలు. పవిత్ర జలాల కలశంతో ఢిల్లీకి చెన్నై. ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు సమ్మె కాలం నాటి బకాయిలు చెల్లించాలి. రవాణా మంత్రి పొన్నంకు ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగుల జేఏసీ వినతి హైదరాబాద్. యూపీలో పర్యాటకులు చేసే ఖర్చు 4 లక్షల కోట్లకు. పన్ను రాబడి 25,000 కోట్లు పెరగొచ్చు. రామాలయ నిర్మాణంతో పర్యాటకానికి ఊపు. ఎస్బీఐ నివేదిక న్యూఢిల్లీ. రామ మందిరాన్ని పేల్చివేస్తానన్న యువకుని అరెస్ట్. మతి స్థిమితం లేని వ్యక్తిగా పోలీసుల అనుమానం న్యూఢిల్లీ. చౌడపూర్లో అమ్మకానికి ఉంచిన అంగన్వాడీ కోడిగుడ్లు అంగట్లో అంగన్వాడీ కోడిగుడ్లు. వికారాబాద్ జిల్లా చౌడపూర్లో చోద్యం కలకచర్ల. రుతుపవనాలపై వాతావరణ మార్పు ప్రభావం. దేశంలో 55% తాలూకాల్లో 10% పెరిగిన వర్షపాతం. వాతావరణ పర్యావరణ నిపుణుల అధ్యయనంలో వెల్లడి విశాఖపట్నం. కేటీఆర్వి ఓర్వలేని మాటలు జీవన్ రెడ్డి. కాళేశ్వరం దోపిడీ బిల్లులు కేసీఆర్ కు పంపాలా విజయశాంతి హైదరాబాద్. బుక్కిన బియ్యాన్ని కక్కిస్తున్న విజిలెన్స్. రైస్ మిల్లుల్లో బృందాలుగా తనిఖీలు. కేసులు నమోదు కంటే రికవరీపై దృష్టి. బకాయిలను పూర్తి చెల్లించాల్సిందేనంటూ ఒత్తిళ్లు. తంటాలు పడుతున్న రైస్ మిల్లర్లు. పక్క రాష్ట్రాల నుంచి బియ్యం కొనుగోళ్లు హైదరాబాద్. ఏప్రిల్లో లోకసభ ఎన్నికలు. తెలుగు రాష్ట్రాల్లో ఒకేసారి జరిగే ఛాన్స్. బీఆర్ఎస్కు ఓటేస్తే మూసీలో వేసినట్లే. కేంద్ర పర్యాటక శాఖ మంత్రి కిషన్ రెడ్డి హైదరాబాద్.
పరిశీలనతోనే కొత్త ఆవిష్కరణలు. శాస్త్ర సాంకేతిక రంగాలకు కేంద్రం పెద్దపీట. నీట్ టెక్నోజియన్లో ఈవెంట్లు బాగున్నాయి. ఆంధ్రజ్యోతితో ఇస్రో రిటైర్డ్ సైంటిస్ట్ సురేష్ హన్మకొండ. కార్మికుల కష్టార్జితం కాంట్రాక్టర్ల జేబులోకి. నెలకు 2.60 కోట్ల దోపిడీ వేతనాలు, పీఎఫ్లో కోత, జీతంలోనే నెలకు 1000 ఎగవేత. సర్కారీ దవాఖానాల కాంట్రాక్టు, అవుట్సోర్సింగ్ సిబ్బంది గగ్గోలు. జీవోలో వారి జీతం 15,600, ఇచ్చేది మాత్రం 11,000 రూపాయలు. రాష్ట్రంలో 10,000 మంది వర్కర్లు ఫిబ్రవరిలో ఆందోళనకు నిర్ణయం. హైదరాబాద్. ఆది సోమవారాల్లో నిర్విరామంగా రాజన్న దర్శనం. మేడారం జాతర ముగిసే వరకు వేములవాడలో అమలు. వేములవాడ. మురిసిన మేడారం. ములుగు జిల్లాలోని మేడారం మహాజాతరకు నెల రోజుల గడువు ఉండగానే భక్తుల రాక అధికమైంది. సమ్మక్క సారలమ్మలను దర్శించుకునేందుకు నిత్యం వేలాది మంది భక్తులు తరలివస్తుండగా ఆదివారం 3 లక్షల మందికి పైగా వచ్చారు. దీంతో ఉదయం కొత్తూరు జంపన్నవాగు మధ్య ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడింది. మేడారం. హోరెత్తిన కొమరవెల్లి. కోరమీసాల కొమరవెల్లి మల్లన్నకు హైదరాబాద్కు చెందిన యాదవ భక్తులు బోనమెత్తారు. సిద్దిపేట జిల్లాకు కొమరవెల్లి మండలంలోని మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల్లో ప్రధాన ఘట్టమైన పట్నం వారాన్ని ఆదివారం అత్యంత భక్తి ప్రవత్తులతో జరుపుకున్నారు. వేలాది మంది భక్తులు తరలి రావడంతో కొమరవెల్లి జనసంద్రమైంది. చేర్యాల. కొరియా జోడీకి టైటిల్. సింగిల్స్ విజేతలు షియూకి, తైజుయింగ్. India open New Delhi. Satwik Chirag రన్నరప్తో సరి. మీది బజ్బాల్ అయితే మాకు విరాట్ బాల్. న్యూఢిల్లీ. జోకో అలవోకగా క్వార్టర్స్లో ప్రవేశం. సబలెంకా, గాఫ్ సైతం పోరాడి నెగ్గిన రుబ్లేవ్. మెల్బోర్న్. షోయబ్తో ఎప్పుడో విడాకులు తీసుకుంది. న్యూఢిల్లీ. సానియా మీర్జా కుటుంబం వెల్లడి. రాజ్భవన్లో గవర్నర్ తమిళిసైని ఆదివారం కలిసి హెచ్సీఏ అధ్యక్షుడు జగన్ మోహన్ రావు ఉప్పల్ స్టేడియంలో జరిగే భారత్ ఇంగ్లాండ్ టెస్టు మ్యాచ్కు రావాల్సిందిగా ఆమెను ఆహ్వానించారు. టీమిండియా ముమ్మర ప్రాక్టీస్ హైదరాబాద్. ధిల్లాన్ జంటకు కాంస్యం కువైట్. భారత్తో సిరీస్కు బ్రూక్ దూరం లండన్. పాక్కు ఓదార్పు విజయం క్రైస్ట్చర్చ్. తలైవాస్ అదుర్స్ హైదరాబాద్. మూలధన పెట్టుబడులకే అగ్ర ప్రాధాన్యం. మౌలిక వసతుల రంగానికి ఉత్తేజం. ఫిబ్రవరి 1న తాత్కాలిక బడ్జెట్ న్యూఢిల్లీ. పారిశ్రామిక లాజిస్టిక్ వసతులకు డిమాండ్ అదుర్స్. సిబిఆర్ఈ నివేదిక న్యూఢిల్లీ. ఈ ఏడాదే న్యూ ఎనర్జీ గీగా కాంప్లెక్స్ ప్రారంభం రిలయన్స్ ఇండస్ట్రీస్ న్యూఢిల్లీ. 21,850 పైన బుల్లిష్. అమెరికా మార్కెట్లోకి కెంట్ ఆర్వో సిస్టమ్స్ వచ్చే మూడేళ్లలో 2,000 కోట్ల రూపాయల టర్నోవర్ టార్గెట్ న్యూఢిల్లీ. నేడు మార్కెట్లకు సెలవు. అయోధ్యలో రామ మందిర ప్రతిష్టాపన సందర్భంగా సోమవారం నాడు స్టాక్ మార్కెట్లకు బీఎస్ఈ, ఎన్ఎస్ఈ సెలవు ప్రకటించాయి. మంగళవారం మార్కెట్లు యథావిధిగా కార్యకలాపాలు సాగిస్తాయి. స్పీకర్ ప్రసాద్ కుమార్కు వినతి పత్రం అందజేస్తున్న కవిత. అసెంబ్లీ ఆవరణలో జ్యోతిరావు పూలే విగ్రహాన్ని ఏర్పాటు చేయండి. అసెంబ్లీ స్పీకర్కు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత వినతి హైదరాబాద్. మహబూబ్నగర్ నుంచి పోటీ చేస్తా.
వంశీచంద్, మక్తల్. మోదీ మళ్లీ ప్రధాని అయితే కాంగ్రెస్ పరిస్థితేంటి? రేవంత్ పద్ధతిగా మాట్లాడాలి. మాజీ మంత్రి మల్లారెడ్డి, హైదరాబాద్. వీధి రౌడీల రేవంత్ మాటలు. శంభీపూర్ రాజు, హైదరాబాద్. బీఆర్ఎస్ పార్టీని దేవుడు రక్షించలేడు. ఆత్మవంచనతో పార్టీలో ఉండలేకే రాజీనామా. పిఎల్ శ్రీనివాస్, పంజాగుట్ట. మిమ్మల్ని కలిసే అవకాశం ఇప్పుడొచ్చింది. ప్రతిపక్షంలో ఉంటే కానీ మేం మీకు గుర్తు రాలేదు. ఇన్నాళ్లు పార్టీలో మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు. కేటీఆర్ వద్ద బీఆర్ఎస్ నేతల కార్యకర్తల గోడు. ఇకపై 3 నెలలకోసారి కలుద్దాం. కేటీఆర్, హైదరాబాద్ సిటీ. ఆసరాకు అందలం. సీఎం ప్రభుత్వ సలహాదారులుగా వేం నరేందర్ రెడ్డి, షబ్బీర్ అలీ, హర్కార వేణుగోపాలరావు. ఢిల్లీలో తెలంగాణ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి మల్లు రవి. ఉత్తర్వులు జారీ చేసిన సీఎస్. ప్రవాసీయులకు మార్చిలోగా ఎన్ఆర్ఐ పాలసీ. జెద్దాలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు, ఆంధ్రజ్యోతి. సనత్ నగర్లోని హనుమాన్ మందిరంలో అయోధ్య సీతారాములకు బహూకరించేందుకు మగ్గంపై సిద్ధం చేస్తున్న పోచంపల్లి ఇక్కత్ పట్టు చీర. అయోధ్య రాములోరికి పోచంపల్లి ఇక్కత్ పట్టు వస్త్రాలు 29న తీసుకెళ్లనున్న మద్దెలమ్మ దేవి ఆలయ కమిటీ సభ్యులు. భూదాన్ పోచంపల్లి. రామయ్య ఊరేగింపునకు ముస్లింల పల్లకి. అయోధ్య రాముడి అక్షింతలు పంపిణీ చేసిన ముస్లింలు. ఇనుగుర్తి. రాష్ట్రపతి హెట్ హోంకు నెల్లుట్ల సర్పంచ్. గణతంత్ర దినోత్సవ తేనేటి విందుకు ఆహ్వానం. లింగాల గణపురం. రిపబ్లిక్ డే పరేడ్కు ఆశ్రమ విద్యార్థులు. రాజేంద్ర నగర్. శంషాబాద్ విమానాశ్రయానికి బాంబు బెదిరింపు. శంషాబాద్ రూరల్. 41 కోట్ల హెరాయిన్ సీజ్. ఆర్జీఐఏలో జాంబియా మహిళ అరెస్ట్. శంషాబాద్ రూరల్. అందుబాటులో జేఈ మెయిన్స్ అడ్మిట్ కార్డులు. ఈ నెల 24 నుంచి సెషన్ 1 పరీక్షలు. హైదరాబాద్. దేశంలో హిందుత్వ భావాలు పెరుగుతున్నాయి. అక్టోబర్ విప్లవం స్ఫూర్తితో ముందుకెళ్తాం. రాఘవులు, హైదరాబాద్. ఇంటి దగ్గరే క్యాన్సర్ పరీక్షలు. బసవతారకం ఆసుపత్రి ఆధ్వర్యంలో mobile cancer screening bus. Hyderabad city. అత్యాధునిక మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ బస్ ప్రారంభిస్తున్న SBI CGM Rajesh Kumar, Nandamuri Balakrishna. యాదగిరీశుడికి వైభవంగా ఏకాదశి లక్ష పుష్పార్చన. ఆలయ పునర్నిర్మాణం అద్భుతం. కేంద్ర మంత్రి ఆర్కే సింగ్, యాదగిరిగుట్ట. విభజన హామీలపై పోరాడాలి, లేదంటే తెలంగాణకు అన్యాయమే. కోదండరాం, ఖైరతాబాద్. గత పాలన ఓ పీడకల, ఇప్పటి నుంచి సుపరిపాలన. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, మఠంపల్లి. ధర్మారం క్యాంపుపై మేమే దాడి చేశాం. భారీ సంఖ్యలో పోలీసులు మృతి చెందారు. మా వాళ్లు ముగ్గురు చనిపోయారు. నక్సల్స్ లేఖ చర్ల. పీవీ హయాంలోనే అయోధ్య రామాలయానికి బీజం. లిటిల్ మ్యూజిషియన్స్ రజోత్సవంలో my home అధినేత రామేశ్వరరావు. రామరాజ్యాంగ దేశం పరిడవిల్లాలి. వెంకయ్య నాయుడు, హైదరాబాద్ సిటీ. ఇవి ఇవాళటి Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.